హలో అండి, హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగా ఉండాలి అని అల్లాకి దువా చేస్తున్నాను. ఇప్పుడు మనం కదిరిలో ఇస్తమా జరుగుతుంది, ఆ ఇస్తమా గురించి మాట్లాడుకుందాం. ఆ ఇస్తమా వీడియో మొత్తం అయితే మీకు నేను ఇప్పుడు పెట్టాలి అనుకున్నాను, కానీ వీడియో ఫుల్గా చూసి లైక్ కొట్టండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. కదిరి ఇస్తమా జరుగుతున్న ప్లేస్కి అయితే మేము వెళ్ళాము. అంతా వీడియోస్ తీసి ఆ ప్లేస్ మొత్తం మీకు చూపించాలని అనుకున్నాను, కానీ దూరం నుంచి చూసి అక్కడ జెంట్స్ ఎక్కువగా ఉన్నారు, అందుకని నేను వెళ్ళలేదు. ఇప్పుడు మనం చూస్తున్నది ఇస్తమా బోర్డు. ఇప్పుడు ఇంతకుముందు చూసాం కదండి, అది ఇస్తమా బోర్డు. చుట్టుపక్కల చాలా బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్. అంత పచ్చ పచ్చని చెట్లు చాలా క్లీన్గా కనిపిస్తున్నాయి. ఇస్తమా జరుగుతున్న స్థలం చాలా పెద్ద మైదానం, చాలా నీట్గా చేసి ఉంచారు. ఇస్తమా ప్లానింగ్ చేస్తున్నారు. ఈ వీడియో అయితే మొత్తం ఇస్తమా జరుగుతున్న చుట్టుపక్కల లొకేషన్ది మాత్రమే. చాలా బాగా ఉంది. అందరూ ఈ లొకేషన్ చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి ఇస్తమాకి ముస్లిమ్స్ అందరూ పాల్గొనాలి. అనంతపురం, హిందూపురం, గోరంట్ల, పెనుగొండ, ధర్మవరం, పుట్టపర్తి, కళ్యాణదుర్గం, రాయదుర్గం, కదిరి అందరూ ఆహ్వానీలే. డిసెంబర్ అంటే ఈ నెలే 27, 28 జరుగుతోంది ఇస్తమా. చుట్టుపక్కల ఊరోళ్ళు అందరూ రావాలని కోరుకుంటున్నాము. ఇంకా ఈ వీడియోస్ ఇస్తమా గ్రౌండ్ మొత్తం తీయాలి. ఫుల్ వీడియో అయితే సండే వస్తుందండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మొత్తం చూసి లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకండి. నన్ను సపోర్ట్ చేసి ఇంకా ముందుకు తీసుకువెళ్తారని కోరుకుంటున్నాను. దయచేసి నా సబ్స్క్రైబర్స్ బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. ఇంకా నేను మంచి వీడియోస్ తీసి మీ ముందుకు రావాలి అంటే నన్ను సపోర్ట్ చేయాలి, చేస్తారని భావిస్తున్నాను. దయచేసి వీడియోస్లో ఏమైనా మిస్టేక్ ఉంటే మీ అక్కనో చెల్లినో అనుకొని క్షమించేయండి ఫ్రెండ్స్. లైక్ చేయాలండి. లైక్ అయితే చాలామంది చేయట్లేదు, వ్యూస్ రావట్లేదు, లైక్ చేయట్లేదు. ఒక్క వీడియో అయినా వైరల్ అవుతుందా అని ఎంతో ఆశగా వీడియోస్ తీస్తానండి, కానీ ఒక్క వీడియో కానీ వైరల్ కాదు. ఎందుకంటే కొంతమంది అయితే ఎలాంటి వీడియోస్ తీసినా వ్యూస్ వస్తాయి, వైరల్, తెగ వైరల్ అయిపోతాయండి. మేము తీస్తే కాదు, అదేంటో మరి.
మాలాంటి వాళ్ళు అంత చీపా, మాలాంటి వాళ్ళకి ఎవరు పట్టించుకోరా అనే ఒక చిన్న ఫీలింగ్స్ అండి నాలో. ఎందుకు? ప్లీజ్ అండి, నాకైతే ఫుల్ సపోర్ట్ చేయండి. ఇంకా నాకు ఇది కొత్త, నేను చేయలేను. దయచేసి సపోర్ట్ చేసి నా లోపల ఉన్న భయాన్ని మీరు పోగొట్టాలి ఫ్రెండ్స్. ఇంకా బాగా ఎంకరేజ్ చేసి ముందుకు తీసుకెళ్ళండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి ఐడియాలు ఇవ్వండి. నేనైతే మీకు ఫుల్ సపోర్ట్గా ఉంటాను ఫ్రెండ్స్. నాతో మాట్లాడాలంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ పెట్టినాను, మాట్లాడొచ్చు. ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి ఈ వీడియో ఒక్కటైనా వైరల్ చేస్తారని నేను భావిస్తున్నాను. అంతా మీ చేతుల్లో, అల్లా చేతుల్లోనే ఉందండి. నేనైతే మంచి మంచి వీడియోస్ తీస్తున్నాను, మంచి లొకేషన్నే మిమ్మల్ని చూపిస్తున్నాను. నేను దర్గాలో ఉన్న పవిత్రత గురించి చెప్తూ ఉంటానండి. దయచేసి నా వీడియోస్ మొత్తం చూడండి మీరు. ఒకవేళ మీకు నచ్చినా నచ్చకపోయినా నాకు కామెంట్స్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. కాకపోతే హార్ష్గా పెట్టద్దండి, హర్ట్ అవుతాను. ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో తీశాను, లైక్ అయితే కొట్టండి, ఫుల్ వీడియో చూడండి. మా ఊరు చుట్టుపక్కల అంతా మీకు చూపిస్తున్నాను. కదిరిలో ఉన్న ఇస్తమా గురించి కూడా నేను మీకు తెలియచేశాను. ఇంకా ఫుల్ వీడియోస్ అయితే నేను చేస్తాను. బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. ఈ వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏమేం వీడియోలు కావాలో మీరు నాకు చెప్పండి ఫ్రెండ్స్. దయచేసి ఐడియాస్ మాత్రం ఇవ్వండి. ఇంకా నేను ఏం సరే ఫ్రెండ్స్, మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను. ఉంటానండి. అస్సలాము అలైకుం.